తపోధనుడైన ఆమునికి నీవెట్లప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వము తనకి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించుకపోవుట వలన
ధారపోయినప్పుడు ఇందుకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమన్నా ఉన్నావా?
సత్యశీలలో పత్రము మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా!
గురుగారండి, అమాయకుడు అంటే ఈయనేనా?
అవును నాయన, కాకుండా పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకుంటాడా? చూడు నాయన, నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వదగ్గది కాదు అని రాయి గుద్ది.
గురుగారండి,
వద్దు నాయన వద్దు, గుద్ది వాదిస్తాను. దారిని పోయేవానికి లేని అప్పులను తలంగట్టుటలోను, పదుగురు సాక్షులున్న అప్పులను ఎగవేయించుటలోను నన్ను మించిన వారి కాశీకాపురిలో లేరయ్యా.
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం ఎందులకయ్యా? రమ్మయ్యా, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కానీ కోరుకున్నాడు. నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటు ఎంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాక్షూతి నాకెడు కష్టంబులు తెచ్చనేనియో దివ్య భోగంబునన్నింటి నాకాంచన పారిదుచ్చినో ఏ సత్యమును తప్ప,
అటులంత వరకు
ఏ సత్యమును తప్ప ఇటు సూర్యునటు చంద్రుడు వినుడు మేరు ముమ్మాటిగా. ఆ ఆ
అలాగుల కౌశికుడే అలాయ ధనస కొరకు నీకేలా వేదోక్తము వలదుడుగుతో వాళ్ళని పిల్లి కలదే పరికిల్చి చూడా.
శ్రీమద్రమారమణ గోవింద.
వాళ్ళని పిల్లి కలదే పరికిల్చి చూడా.
అయ్యలారా, మీరు బానిసలకు వచ్చింది రాలేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయడానికి వచ్చిందిరా.
కాదు, భరతనాట్యము చేయడానికి వచ్చింది.
కేశవా, ఇతడు మన ఆయావారపు గోలె చూసి ధనహీనులుగా ఎంచాడు. ధర చెప్పుమయ్యా. నక్షత్రేశ్వర
ఇప్పుడు తమ నా నామధేయము నక్షత్రేశ్వరుడు. మరి తమ యొక్క నామధేయం ఏమిటయ్యా?
కాలకౌశిక శాస్త్రి గారు అంటారు నాయన.
కాలకౌశిక శాస్త్రి గారు. మరి ఇతని యొక్క నామధేయం ఏమిటో?
నా నామధేయమా? నా నామధేయం కేశవ.
ఆ కే అనే అక్షరం తీసివేసినచో
అదే ఒకటి తీసి వేస్తే
సార్థకము చేసుకున్నాము అట్లాగుడు. ఇప్పుడు తమ ఇయ్యమ మీకు కావలేనన్నా తందాబలంబుపై బలవంతుడ కన్ను నిలిపి పైకి
ఇదేముంది, చవకబేరం కాదురా నాయన.